Down, down Narendra Modi. Down, down Pawan Kalyan. Down, down Pawan Kalyan.
Parvathipuram జిల్లాలో 30 ప్రాంతాల్లో పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టులు పెట్టేదానికి ప్రభుత్వం పథకం వేసింది. ఇప్పుడు 5 ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చింది. కంపెనీలు వచ్చి ఇక్కడ సర్వేలు చేసి రాళ్లు పోతున్నారు. ప్రజలు నిర్దాక్షిణ్యంగా రాళ్లను కూడా తీసి పారేశారు. ఏ గ్రామ సభ జరపకుండా పెసా చట్టం ప్రకారం ప్రజల అనుమతి లేకుండా, పంచాయతీ అనుమతి లేకుండా ఇక్కడ సెంటు భూమి తీసుకోవడానికి లేదు, వాళ్ళకి హక్కు లేదు 5వ షెడ్యూల్లో. కానీ ఎవరికి చెప్పకుండా ఈరోజు కంపెనీలు అదాని, నవయోగ, షిరిడి సాయి లాంటి బడా బడా కంపెనీలు ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ మనుషులు పెట్టి ఇది షెడ్యూల్డ్ ప్రాంతం అని కూడా మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారం భూములు లాక్కుంటా ఉంటే ఈ ప్రజలు ఇక్కడ పంటలు పండిస్తున్నారు. వరి, కాఫీ, మిరియాలు, పైగా అద్భుతమైనటువంటి ప్రకృతి. ఇక్కడ మనం అడుగు పెడితేనే సువాసనలు వెదజల్లుతున్నటువంటి మన ప్రకృతి ఉంది. ఈ పర్యావరణాన్ని అంతా కూడా నాశనం చేసి పర్యావరణ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణే దీనికి అడవి తల్లి పాట పెట్టి అదాని పాటగా మార్చేశారు. ఈ రకంగా నిర్బంధంగా, దౌర్జన్యంగా, బలవంతంగా ప్రజల నోళ్లు నొక్కి వాళ్ళ ఘోష వినకుండా, వాళ్ళ కళ వినకుండా మేము ఈ పెట్టి తీరుతా ఉంటే మాత్రం ఈ ప్రభుత్వాన్ని ఇంటి దారి పట్టిస్తారు, మర్చిపోవద్దు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తాను.
ఒప్పందాలు రద్దు చేయాలని ఆదివాసీ ప్రజానికం పెద్ద ఎత్తున మధ్యవలస గ్రామంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. ఈరోజు మధ్యవలస ప్రాంతంలో ఏలాది మంది గిరిజనులు కదిలినప్పటికీ ప్రభుత్వం కానీ స్పందించి హైడ్రో పవర్ ఒప్పందం రద్దు చేయకపోతే అవసరమైతే అల్లూరి జిల్లా మొత్తం ఆదివాసీ ప్రజానీకాన్ని తీసుకొచ్చి ఈరోజు జిల్లా కేంద్రం నుంచి పోరాటాన్ని ప్రారంభిస్తాం. అవసరమైతే అసెంబ్లీ కూడా ముట్టడికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ పెద్దకోట ప్రాంతంలో పర్యటన చేసి అదానికి ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టిపెట్టాడు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి చోట ఆయన పర్యటన చేసిన చోట అన్ని చోట్ల కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఆదివాసీ ప్రాంత రక్షణ కోసం జలసమాధి కాకుండా కాపాడాలని చెప్పి ఆదివాసులు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తారు. కాబట్టి ఆదివాసీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వం గౌరవించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
ఆదివాసీ అరణ్య మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం హైడ్రో పవర్ ప్రాజెక్టుకు ఇచ్చినటువంటి అనుమతులు రద్దు చేయాలి, లేని పక్షంలో తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటుందని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఇచ్చినటువంటి 51 జీవో కానీ 12 జీవో కానీ తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
నా పేరు సొంటేన హైమావతి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలిని. ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలనేసి అరణ్య గర్జన, గిరిజన అరణ్య గర్జన జరుగుతుంది. వేలాది మంది ప్రజలు నాశనమయ్యే పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. దీన్ని అడ్డుకోవడానికి ఈరోజు సిపిఎం పార్టీగా ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాసరావు గారు విచ్చేస్తున్నారు. ఈ రోజు కానీ ఈ ప్రభుత్వం ఈ జనాన్ని చూసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయకపోతే భవిష్యత్తులో అనేకమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈ నీరు, ఈ గాలి, ఈ భూమి, ఈ మట్టి తీస్తే ఈ గిరిజన ప్రజలు నాశనమయ్యే పరిస్థితులు ఎందుకు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు కానీ ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే కొన్ని వేల మంది కుటుంబాలు, కొన్ని వేల మంది జనాలు నాశనమయ్యే పరిస్థితి ఉంది. గిరిజనుల నాశనాన్ని కోరుకునే ఈ ప్రభుత్వాలు గిరిజనుల పరిస్థితి నాశనమయ్యే పరిస్థితి ఎందుకు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేసే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని గిరిజనులంతా ఏకమై ఉద్యమిస్తారని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.